హాయ్ పిల్లలు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
అంటే I
ఇప్పుడు నువ్వేం చెప్తానమ్మా అంటే? హాయ్ సనా, ఏం చేస్తున్నావు ఇప్పుడు?
హాయ్. ఫోన్ చూస్తున్నా.
ఫోన్ చూస్తున్నావా? అమ్మో, ఫోన్ చూస్తలేవు, ఫోన్లో మాట్లాడుతున్నావు నువ్వు.
ఇప్పుడైతే పబ్జి.
నీకు బోర్ కొడితే నువ్వేం చేస్తావు చెప్పు?
రాసుకుంటా.
ఏం రాసుకుంటావు?
మ్యాథ్స్, ఇంగ్లీష్, తెలుగునో ఏదో ఒకటి రాసుకుంటా.
మ్యాథ్స్, ఇంగ్లీష్, తెలుగు రాసుకుంటావా? వామ్మో, నేను ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటా కావచ్చు అనుకున్నా.
ఏంది?
ఫేర్ అండ్ లవ్లీ గిట్ట రాసుకుంటా కావచ్చు అనుకున్నా. మంచిగా ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటారు లేడీస్ అయితే. బోర్ కొడితే ఏం చేస్తారు? మరి ఫేర్ అండ్ లవ్లీ అలాంటి అలాంటి మేకప్లు రాసుకుంటా ఉంటారు. నీకు తెలియదు ఆ విషయం?
ఇప్పుడే మేకప్ రాసుకుంటా, ఇక పెద్ద అయినాక ఎట్లా అవుతాను?
ఎట్లయితే మంచిగా అవుతావు.
గిట్ల అవుతా.
రాసుకుంటావు ఫేర్ అండ్ లవ్లీ బోర్ కొడితే?
ఆహా,
ఏం రాసుకుంటావు?
రాసుకుంటా బుక్ మ్యాథ్స్
బోర్ కొడితే బుక్లో రాసుకోవాలి, ఓకేనా? ఆ. నాకు బోర్ కొడితే నేనేం చెప్తా చెప్పు నువ్వు?
ఏదో ఒకటి రాసుకుంటావు.
ఏదో రాసుకుంటున్నా, ఏం రాసుకుంటా?
బోరు కొడితే ఏముంటది, మమ్మీని సనని తమ్ముడు తిడతాడు, అయిపోతది.
విన్నావా? నాకు బోర్ కొడితే నేను తిడతానంట ఇదిలో అందరినీ.
అవును.
అవును మరి.
నీకు బోర్ కొడితే నువ్వేం చేస్తావు మమ్మీ?
నాకు బోరు కొడితే నేను ఫోన్ చూస్తా.
నీకు బోర్ కొడితే ఫోన్ చూస్తావు.
ఉమ్.
మామ, నీకు ఒకటి చెప్తానా?
అమ్మో బాగుంటే నీకు బోర్ కొడితే ఏం చేస్తావు?
పోతా పోతా.
గిటు చూడు, ఫోన్ కాల్ చూడవు నువ్వు, ఫోన్ కాల్ చూడవు, ఒకసారి చూడు, ఒకసారి చూడు. నీకు బోర్ కొడితే ఏం చేస్తావు చెప్పు?
పోతా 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 పోతా.
ఆ?
చేస్తాడు.
పోతా పోతా.
బోర్ బోర్ కొడితే ఏం చేస్తావు చెప్పు నువ్వు? డ్యాన్స్ చేస్తావా?
దానికి దానికి
ఫోన్ చూస్తావా? నువ్వు ఏ పాటకి డ్యాన్స్ చేస్తావు చెప్పు ఒకసారి. నీకు బోర్ కొడితే ఏం చేస్తావు చెప్పు? ఫోన్ చూస్తావా? వా, నీకు బోర్ కొడితే ఫోన్ చూస్తావా? నువ్వు ఫ్రెండ్స్తో ఆటకు పోవా? ఎందుకు పోవు?
ఎవరు లేరు ఫ్రెండ్స్.
ఆ? దెబ్బలు అవుతాయా? బయటకు వస్తే దెబ్బలు అవుతాయా? ఎవరు కొడతారు? డాడీ కొడతాడా?
నిన్ను కొట్టా.
డాడీ కొడతాడు నిన్ను? అమ్మో అమ్మో, కొట్టకురా నన్ను. ఫోన్ చూడు, ఫోన్ చూడు, ఫోన్ చూడు. నీకు బోర్ కొడితే ఫోన్ చూస్తాను కదా, చూడు. ఆ, చెప్పు ఏం చేస్తావు?
బొమ్మలు తెచ్చుకుంటా.
బొమ్మలు తెచ్చుకుంటావా? డ్రాయింగా? అవును, బొమ్మలు తెచ్చిన ఎక్కువ మనిషి బొమ్మలు తెచ్చితే ఏం బొమ్మ వస్తుందో చెప్పను ఒకసారి నాకు.
నువ్వు మొన్న మనిషి బొమ్మ దించినావు, ఏం బొమ్మ వచ్చింది?
మంచిగా.
మంచిగా వచ్చింది. అక్క, చెల్లి, తమ్ముడు, చిన్న చెల్లి.
అందరు దించినావా? మొన్న మీ తమ్ముడు బొమ్మ దించిండు ఒకటి. అది బొమ్మ దించితే అమీబా లెక్కలు వచ్చింది.
అదే
ఆడు బొమ్మ దించితే అమీబా లెక్కలు వచ్చింది.
అమ్మాయి
అమీబా ఎట్లుంటుందో తెలుసా నీకు? దానికి ఒక షేప్ అంటే ఏమి ఉండదు, ఇష్టం అనేటి ఉంటా ఉంటది.
తీసుకో తీసుకో
ఇట్లా
ఆ, గట్ల గట్ల ఉంటా ఉంటది.
తీసుకో.
దానికి కాళ్ళు ఎన్ని ఉంటాయి అమీబాకు?
లేదా అటు జరగండి పిల్లలు,
పది ఉంటాయి.
ఎనిమిది ఉంటాయి. అమీబాకు కాళ్ళు ఉండవు, ఏముండయి, ఇష్టం వచ్చినట్టు చేంజ్ చేస్తా ఉంటది అన్నవా?
అటు జరుగుతారా సనా?
అమ్మాయి బాగుంటాయి.
అమీబా అంటే ఒక ఆ, దానికి ఒక రూపం అంటే ఏముండదు, షేప్ ఉండదు, దానికి ఇష్టం వచ్చినట్టు ఉంటది అంతే.
ఏమంటారు మార్చుకుంటారు దాన్ని.
ఆ, ఇష్టమైన ఇట్లా ఇట్లా ముద్దలాగా అవుతుంది, ఇట్లా కాళ్ళు తయారవుతాయి, అన్ని తయారవుతాయి, అన్ని ఇష్టం వచ్చినట్టు ఉంటా ఉంటాయి.
బాయ్ అంటే
దాన్ని అమీబా అంటారు.
పెద్ద కన్నా స్కూల్లో బుక్
ఆ?
కొంచెం అటు జరుగుతాను, కొంచెం జరుగు. డాడీ అట్లా గిట్టు జరుగుతుంది అటు మీ డాడీ.
ఇప్పుడు నా దగ్గర ఎవరు ఆడుకుంటారు? ఆ?
గేవుడు గీను గీను
ఆడేనా? నువ్వు కాదా? అయ్యో,
ఇక్కడ తుమాలు ఉంటే మాయమైంది ఏంటమ్మా?
ఆ, ఎక్కడ పెట్టుకున్నావు నువ్వు?
తీసుకున్నావు నువ్వే?
ఇగో నీ నా తువాలకి ఇది ఇగో ఇదండి ఇది.
నా తువాలు కాదు.
ఆ, మరి అక్కడ నువ్వు ఎక్కడ పెట్టుకున్నావు చూడు, అక్కడ గోడకు ఉన్నది అక్కడ కదండి ఇది. ఎవరు వేస్తారు? నీ కొడుకు వేస్తారు, ఇంకెవరు వేస్తారు?
కేవలం ఇద్దరు ముఖాలు, ముఖాలు, పది ముఖాలు, మొగుడో కొడుకు.
అవునా? మస్తు భలే ఉన్నావు నువ్వు. మంచిగా తిడతాను, ఒకసారి మళ్ళీ తిట్టు. నీ
అని నవ్వుతున్నారు.
ఏందిరా
అని నవ్వులు చూడమన్నారు.
నన్నా?
మరి నా తువ్వాలు ఎవరు అక్కడ పెట్టారు?
ఉంది కాదు.
ఏంది?
నా తువ్వాలు ఎవరు ఆడ పెట్టారు? ఆ ఎవరు కనిపిస్తే నీకు తప్ప.
ఆ, నువ్వు పెట్టుకుని వచ్చినావు మధ్య ఎవరికి తెలుసు మత్తు లెక్క నువ్వు.
నేనేం పెట్టలే ఆడ.
అని అయినా నీకు మతి మరుపు సహజం కదా, నువ్వు ఆడనే పెట్టుకుని వచ్చినావు
అవును
ఆ బ్రహ్మముడి మన ఏముండే కదా, ధాన్యలక్ష్మి వల్ల మొగుడు
కావచ్చు. ఆ, ఆ, దాని లక్ష్మి వల్ల మొగుడు. ఆయన పేరేంటిది?
ప్రకాశం.
ప్రకాశం పర్వతాలు. ఆయనకి మతి మరుపు లాగా మీ మమ్మీకి మతి మరుపు. ఆమెను అక్కడ పెట్టుకుని వచ్చింది, మళ్ళీ నత్తువాలేదు నత్తువాలేదు అని ఇల్లు అంతా తిరుగుతుంది కదా. ఆ?
జండు బామ్ రాసుకుంటాను.
జండు బామ్ రాసుకుంటుందా?
ఇంకా నాకు
అమ్మో, నా కళ్ళు మండుతాను మీ మమ్మీ జెండు బామ్ రాసుకుంది.
నాకు కూడా
అబ్బో, ప్రేమ ఎక్కువ అయిపోతే గట్ల అవుతుంది.
ఏమైంది?
ప్రేమ ఎక్కువ అయితే అట్లనే అవుతుందట.
ప్రేమ ఎక్కువ అయితే గట్ల.
అవునా? అయితే అయితే ఎందుకు ఎక్కువ కాదు. Yes boss boss.
తప్పు.
అయినా ఒక విషయం చెప్పురా,
ఏం చెప్పాలి?
ఏదో ఒక విషయం చెప్పు. నువ్వు బోరు కొడితే ఏం చెప్తావు? గట్టిగా మంచి విషయం చెప్పు ఒకటి.
బొమ్మలు తెచ్చుకుంటా, రాసుకుంటా, అంతే.
అంతేనా? ఆడుకోవా?
ఆడుకోను.
మాకు చల్లటి వాటర్ ఇవ్వండి మోంటికి.
ఎందుకు ఆడుకో? లేవు, అయిపోయినాయి.
అక్కడ ఉంది నాన్న, తెచ్చుకోపో. చిన్న బండి
నువ్వు నా దగ్గర వండుకుంటేనే చల్లబడతా, లేకపోతే ఇయ్య.
తెచ్చుకోపోరా, తెచ్చుకొని గిడ పెట్టుకోపో, తెచ్చుకో.
Wow wow.
ఇవి చల్లగా లేవు నాన్న, ఇవి వెచ్చటి మేము పెట్టుకున్నాం. చల్లటి అక్కడ నీకు డాడీ బెడ్ పక్కన ఉన్నాయి, తయారపో. అవి చల్ల ఉన్నాయి.
Okay, bye friends, good night, good night.
చెల్లి కూడా వేసేసుకుంటున్నావా?